తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యొక్క సొంత చెల్లెలు, ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఈ మధ్యనే పగ్గాలు చేపట్టిన వైఎస్ షర్మిల కలవడం మీద ఇప్పుడు ఒక ఆర్టికల్ వచ్చింది గ్రేట్ ఆంధ్రలో. దాన్ని చదువుతూ మనం ఒక విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. హైదరాబాద్లోని ఆయన నివాసానికి వెళ్ళి రేవంత్ దంపతులను కలిశారు వైఎస్ షర్మిల. పార్టీ సారథ్యం స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా రేవంత్ నివాసానికి వెళ్ళిన షర్మిల మర్యాదపూర్వకంగానే ఈ భేటీ జరిగినట్టుగా ప్రకటించారు. అయితే వీరి మధ్య రాజకీయ చర్చలు కూడా ఖచ్చితంగా జరిగినట్టుగా వార్తలు వస్తున్నాయి అని రాశారు వీళ్ళు. సో వైఎస్ షర్మిల వైఎస్ఆర్టీపీ పెట్టారు, ఆ తర్వాత పాదయాత్ర చేశారు. జనంలో కాస్త ఏదన్నా చలనం వచ్చిందేమో, ఈవిడికి సపోర్ట్గా నిలబడతారేమో, ఈవిడ పోటీ చేస్తే ఈవిడైనా గెలుస్తారేమో అనే ఒక ఆశ ఉన్న టైంలో అసలు ఎలక్షన్లోనే పోటీ చేయకుండా బేషరతుగా ఎటువంటి షరతులు లేకుండా కాంగ్రెస్ పార్టీకి కంప్లీట్ సపోర్ట్ ఇచ్చారు. ఆ ఇచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఆసక్తికరంగా ఉన్నాయి. ఎందుకంటే ఆవిడకి కనీసం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం అప్పుడు కూడా ఆమె కనిపించలేదు. ఆంధ్రప్రదేశ్లో అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టే ముందు వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేశారు. ఇదే కాంగ్రెస్ పార్టీని ఆమె తెలంగాణలో ఎన్నికల టైంలో వైఎస్ఆర్టీపీ పెట్టినప్పుడు పిచ్చ తిట్లు తిట్టారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. రాజశేఖర రెడ్డి బతుకుంటే కాంగ్రెస్ మీద ఉమ్మేస్తాడని కూడా ఆమె అన్నారు. ఇటువంటి తీవ్ర వ్యాఖ్యలు చేసి అదే కాంగ్రెస్ పార్టీలు తన పార్టీని విలీనం చేయడమే కాకుండా అదే కాంగ్రెస్ పార్టీకి ఏపీ అధ్యక్షురాలుగా ఈరోజు ఆమె బాధ్యతలు తీసుకున్నారు. అయితే అప్పుడు వైఎస్ఆర్టీపీని విలీనం చేసే ముందు ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ పార్టీకి బేషరతుగా ఆమె మద్దతు ఇస్తూ తాను ఎన్నికల్లో పోటీ చేయట్లేదని తాను తన పార్టీ అని ప్రకటించినప్పుడు రేవంత్ రెడ్డిని కలిసినటువంటి ఆమె ఆ తర్వాత ఒకసారి తన కొడుకు సంబంధించి మన ఇన్విటేషన్ ఇవ్వడానికి కలిశారు. ఆ తర్వాత ఇదే కలవటం. షర్మిల సారథ్యం స్వీకరించిన తర్వాత ఏపీ కాంగ్రెస్లో కాస్త కదలిక వచ్చింది. అప్పుడు దాకా గతంలో సాకే శైలజానాథ్ సారథిగా ఉన్న, మొన్నమొన్నటి దాకా గిడుగు రుద్రరాజు సారథిగా ఉన్న పార్టీ కార్యక్రమాల గురించి, ప్రజల్లో పార్టీని తీసుకెళ్లడం గురించి పట్టించుకున్నది చాలా తక్కువ. కాంగ్రెస్ పార్టీ నుంచి అడపాదడపా పత్రికా ప్రకటనలు వచ్చేవి తప్ప యాక్టివిటీ ఏమి ఉండేది కాదు. కానీ షర్మిల వచ్చిన తర్వాత పరిస్థితి మారింది. ఉత్తరాంధ్రలో మొదలుపెట్టి ఇటు రాయలసీమ వరకు విస్తృతంగా పర్యటిస్తూ ఆమె సభలు, కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, పర్యటనలు కూడా చేస్తున్నారు. ఈ సభలకు కూడా జన సమీకరణ జరుగుతుంది. ఇవన్నీ కూడా బాగా ఖర్చుతో కూడుకున్న వ్యవహారాలన్న సంగతి మనకు తెలుసు. అయితే షర్మిల ఏపీ కాంగ్రెస్ పార్టీ సారథ్యం స్వీకరించిన రోజు నుంచి ఆమె చంద్రబాబుకు మేలు చేయడం కోసమే మాట్లాడుతున్నట్టుగా ప్రతి వ్యవహారం అనుమానాస్పదంగా సాగుతుందని వైసీపీ ఆరోపిస్తుంది. ఆమె సారథ్యానికి చంద్రబాబు స్పాన్సర్గా ఉన్నారేమో అనేటువంటి గుసగుసలు రాజకీయ వర్గాల్లో ఉన్నాయి. చంద్రబాబు తరఫున ఆయన తిరిగి సీఎం చేయడానికి తపన పడుతున్న వాళ్ళలో ఆయన అనుంగ శిష్యుడు రేవంత్ రెడ్డి ఈ ఆర్థిక వ్యవహారాలకి సంధానకర్తగా ఉన్నారు అంటూ కూడా వార్తలు, ఆరోపణలు, పుకార్లు గట్టిగా వినిపించాయి.
జగన్ మీద బురద చల్లడానికి ఏపీ కాంగ్రెస్కి అవసరమయ్యే నిధుల్ని తెలంగాణ కాంగ్రెస్ సమకూర్చేలా ఒప్పందం జరిగిందని, వారికి చంద్రబాబు అక్రమ నిధులు అందుతాయనో ప్రచారం ఉంది. ఇలా నేపథ్యంలో పీసీసీ సారథ్యం స్వీకరించి ఒక విడత ప్రజల్ని చుట్టుపెట్టేసిన తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి స్వయంగా కలిసి భేటీ అయి మరీ వచ్చారు. ఈ భేటీ పరమార్థం నిధుల సమీకరణ గురించి వ్యవహారమేనని పార్టీ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు దాకా షర్మిల సారథ్యంలో ప్రోగ్రెస్ని సమీక్షించి జగన్కి మరింత డ్యామేజ్ జరిగేలాగా ఈమెకి నిధులు ఇవ్వబోతున్నారు అని తెలుస్తుంది. ఈ మొత్తం వ్యవహారంలో మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది? I support Sharmila లేదా I support Jagan అని కామెంట్ చేయండి. అంతవరకు కుదరదంటే జగన్ లేదా షర్మిల అని చేయండి చాలు, మీ సపోర్ట్ ఎవరికి ఉందో అర్థమవుతుంది. ఎవరైనా మన కామెంట్లు ఓపెన్ చేస్తే ఏపీ ప్రజలు ఎవరిని సపోర్ట్ చేస్తున్నారు షర్మిల జగన్ను అనేది వెంటనే తెలిసిపోవాలి. కాబట్టి వీడియో చూసి వెళ్లకుండా కంపల్సరీ కామెంట్ చేయండి, జగన్ లేదా షర్మిల అని కామెంట్ చేయండి. వాళ్ళకే మీరు సపోర్ట్ చేస్తున్నారని అర్థమవుతుంది.